వెరీ యూనిక్, మోస్ట్ యూనిక్ అనమాట. ఒక బిగ్ సెలబ్రిటీ వేసుకున్న తర్వాత ఇలాంటి పెండెంట్ అయితే చాలా వైరల్ అయ్యింది. బీడ్స్ కాంబినేషన్లో ఏది తీసుకున్నా సరే బీడ్స్కి 100% ఎక్స్చేంజ్ వాల్యూ అయితే ఇస్తున్నారనమాట. ఇలాంటి కలెక్షన్ చూడాలంటే పీజైని విజిట్ అవ్వండి. Because ఇక్కడ కలెక్షన్ లైట్ వెయిట్లో ఉంది అండ్ నో మేకింగ్తో ఉంది, లోయెస్ట్ విఏతో ఉంది. ఇదైతే నాకు చాలా నచ్చింది, క్యూట్గా ఉందన్నమాట. దీంట్లో అయితే ఎన్ని పీసెస్ ఒక 500 to 600 sale చేసి ఉంటారా చెంచల్? దీంట్లో అన్ని పీసెస్ వెళ్ళిపోయినాయి అనమాట. లైట్ వెయిట్లో బీడ్ మాలాస్ అండి, చాలా బాగున్నాయి. కొన్ని నెక్లెస్లు ఉన్నాయి, కంటిగా ఉన్నాయి, జాలీమాలు ఉన్నాయి. ఈ కలెక్షన్ అంతా మనకి బెంగళూరు ఎక్స్పోకి అయితే వస్తుందండి. డేట్స్ చెప్తున్నాను, జనవరి 30, 31, ఫిబ్రవరి 1 అనమాట. ప్లేస్ వచ్చేసి Sheraton Grand, Rajaji Nagar. Exact location డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ వీడియోలో అయితే యూనిక్ కలెక్షన్ ఉంది. ప్రీ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. So let's explore. First వచ్చేసి ఈ పర్ల్ మాల అండి. నాకైతే చాలా చాలా నచ్చేసింది, చాలా యూనిక్గా ఉంది. యాక్చువల్గా ఇందులో వచ్చిన పెండెంట్ ఇంతకుముందు మనకి జాలీ మాలలో వచ్చేదన్నమాట, జాలీ నెక్లెస్లో. సో అలాంటిది ఇట్లా మనకి బిగ్ సైజ్ పర్ల్స్తో ఇచ్చేసారు, చాలా యూనిక్గా ఉంది. అండ్ రూబీస్ పర్ల్స్ కాంబినేషన్ అనమాట. ఇది వెయిట్ వచ్చేసరికి 4.6 గ్రామ్స్లో ఉంది, 916 హాల్మార్క్లో. అండ్ ఇంకో విషయం ఏంటంటే పీజే వాళ్ళు ఎక్స్క్లూజివ్ డీల్తో వచ్చారండి. అదేంటంటే మీరు ఇప్పుడు పర్ల్స్ బీడ్స్ తీసుకుంటారు కదా, దానిపైన 100% ఎక్స్చేంజ్ వాల్యూ అయితే ఉందన్నమాట. ఇదైతే నోట్ చేసుకోండి. And no making, lowest VA. Next one చూద్దాం. This one, ఇది మనకి సీజెట్స్ లాగా అట్లా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. లైట్ కలర్ అండ్ కొంచెం థిక్ కలర్లో సైడ్కి ఇట్లా మోటివ్ వచ్చేసింది, గోల్డ్ మోటివ్. అండ్ కింద పర్ల్ బాల్ని హైలైట్ చేశారు. మిడిల్లో పెండెంట్ విత్ హ్యాంగింగ్స్ అనమాట. చాలా బాగుంది, కొత్తగా ఉంది. ఇట్లా 3/4 యూనిక్ పీస్ లాగా వేసుకోవచ్చు. ఇది వెయిట్ వచ్చేసరికి 5.4 గ్రామ్స్లో ఉందండి. బెస్ట్ కలెక్షన్, బెస్ట్ పీసెస్ ఇవన్నీ. And unique collection, best pieces, designer pieces అన్నీ మనకి బెంగళూరు ఎక్స్పోకి అయితే వస్తున్నాయి. సో బెంగళూరు వాళ్ళు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు విజిట్ అయిపోయి మీకు నచ్చిన కలెక్షన్ని పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ అండి. యాక్చువల్గా దీంట్లో అయితే ఎన్ని పీసెస్ ఒక 500 to 600 sale చేసి ఉంటారా చెంచల్? దీంట్లో అన్ని పీసెస్ వెళ్ళిపోయినాయి అనమాట. అంత మంచి హారం ఇది. సైడ్కి ఇట్లా మోటిఫ్ వచ్చేస్తుంది ఎమరాల్డ్స్తో. మిడిల్లో మనకి ఇట్లా carved emerald, like Russian emerald లాగా వచ్చేసింది. మళ్ళీ పర్ల్స్ అండ్ సైడ్కి ఏమో 5 లేయర్స్లో మనకి pearls and emerald beads combination చాలా బాగుంది. అండ్ దీంట్లో మనకి ఇంతకుముందు రూబీ వచ్చింది, టాన్జనైట్లో వచ్చింది, తుర్ములియంలో వచ్చింది. అండ్ what ever me colour customization అయితే అవైలబుల్ ఉంది. ఇది 6 గ్రామ్స్లో ఉందండి, 916 హాల్మార్క్లో. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ యూనిసెక్స్ హారం అండి. ఎంత బాగుందో, మొత్తం ఇటు 4 లేయర్స్ పర్ల్స్ వచ్చేసినాయి. ఇటు పక్కనేమో రూబీ కట్ బీట్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చేసి దానిపైన ఇట్లా ఫ్లవర్స్ డీటెయిలింగ్ ఇచ్చారనమాట. దీనిలో ఏంటంటే సైజ్ గ్రేడియేషన్ చూపించారండి, చాలా బాగుంది. వేసుకుంటే ఒక మంచి లుక్ అనమాట, చాలా బాగుంటుంది ఎలిగెంట్గా. సో యూనిసెక్స్ హారం అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా వేసుకోవచ్చు. సో శారీస్ మీదకి వేసుకోవచ్చు. లైక్ జెంట్స్ అయితే మనకి ధోతి సెరమనీ ఉంటుంది, గ్రూమ్ సెరమనీ ఉంటుంది కదా, సో అప్పుడు వేసుకోవాలనుకుంటే మంచి ఆప్షన్ అనమాట. ఇది 10.2 గ్రామ్స్లో ఉందండి, 916 హాల్మార్క్లో, lowest VA, no making. So దీంట్లోనే మనకి ఎమరాల్డ్ వచ్చేసిందండి. సో మీకు ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. నేను వెయిట్ చెప్పేస్తున్నాను. ఇది 10.2 గ్రామ్స్లో ఉంది. ఒకవేళ మీకు ఇక్కడ గ్రీన్ బీడ్స్ వద్దనుకుంటే మనకి టాన్జనైట్ కట్ బీడ్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి రూబీస్ అండి. మిడిల్లో పర్ల్స్ ఇచ్చేసారు, 4 లైన్స్ వచ్చేసింది అనమాట. ఫ్లెక్సిబుల్ ఉంటుంది, కొంచెం చోకర్ లాగా పెట్టుకోవచ్చు ఇట్లా, అండ్ నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు. మిడిల్లో ఒక హ్యూజ్ పెండెంట్ అనమాట, రూబీ కార్వర్డ్ బీడ్ ఇచ్చేసారు. కింద పర్ల్స్ ఇచ్చేసి అండ్ ఈ కింద మనకి పంకిన్ గ్రీన్ బీడ్స్ అనమాట. చాలా బాగుంది. అంటే నెక్ అయితే ఫిల్ అయిపోతుంది ఇది. నెట్ వెయిట్ వచ్చేసరికి 10.1 గ్రామ్లో ఉందండి. Unique piece, super collection. Next వచ్చేసి ఇది కూడా అంతే, గ్రీన్ బీడ్స్ కాంబినేషన్లో అనమాట. కొంచెం లైట్ కలర్లో వచ్చిన బీడ్స్. ఇది కూడా అంతే, మనం చొక్కలాగా పెట్టుకోవచ్చు, నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు. ఇది 2 స్టెప్ పెండెంట్ లాగా వచ్చేసింది. లైట్ వెయిట్లోనే ఉందండి ఇది కూడా. ఇది 5.5 గ్రామ్స్ మాత్రమే. ఇది కూడా 916 hallmark, beautiful collection. Next one చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ గ్రీన్ బీడ్స్ అండి. మిడిల్లో ఒక పర్ల్ వచ్చేసింది అనమాట. సైడ్కి ఏమో ఇట్లా మోటివ్స్ ఇచ్చేసారు. మనకి హాఫ్ మూన్ ఉంటుంది కదా, సేమ్ అట్లా అనమాట. అది కూడా మల్టీ కలర్ స్టోన్స్తో యూనిక్గా ఉంది. 5.6 గ్రామ్స్ మాత్రమే. అండ్ ఇది కూడా యూనిసెక్స్ హారం, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ రూబీస్ అనమాట. దీనికి ఏంటంటే ఇట్లా మనకి పెండెంట్ వచ్చేసి ఇట్లా హెవీగా ఇచ్చేసారు. మిడిల్లో ఒక ఎమరాల్డ్ వచ్చి చుట్టూ సీజెట్స్, కింద వచ్చేసి rice pearls and pink beads combination అనమాట. ఇది వెయిట్ వచ్చేసరికి 14.1 గ్రామ్లో ఉందండి. ఇది కూడా 916 హాల్మార్కే. ఈ కలెక్షన్ అంతా మనకి ఎగ్జిబిషన్కి అయితే వస్తుంది, బెంగళూరు ఎగ్జిబిషన్కి. మళ్ళీ ఒకసారి డేట్ చెప్తున్నాను, జనవరి 30, 31, ఫిబ్రవరి 1 అనమాట. Hotel Sheraton Grand, Rajaji Nagar. Location డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. సో మీరు లొకేషన్ త్రూ ఫాలో అయిపోయి మీకు నచ్చిన కలెక్షన్ అయితే ఎగ్జిబిషన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ అండి, ఇది నాను చైన్ అనమాట. దీనికి ఇట్లా సైడ్ మోటివ్స్ ఇచ్చేసారు. మిడిల్లో ఒక పెండెంట్ వచ్చేసింది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే నక్షి బాల్స్, దీనివల్ల హెవీగా కనిపిస్తుంది అండ్ లైట్ వెయిట్ కూడా. ఇది వెయిట్ వచ్చేసరికి 22.1 గ్రామ్లో ఉందండి. కొన్ని నెక్లెసెస్ అయితే ఉన్నాయి కొంచెం డిఫరెంట్గా. నెక్స్ట్ వచ్చేసి ఇది రూబీ నెక్లెస్ అండి, స్టోన్స్తో వచ్చిందనమాట. మనం ఇంతకుముందు చూసిన అన్ని బీడ్స్లో వచ్చినాయి, ఇదేమో స్టోన్స్తో వచ్చేసింది. మిడిల్లో మాత్రం ఇట్లా ఫ్లవర్ డీటెయిలింగ్, ఒక పెద్ద పర్ల్ని అయితే హైలైట్ చేశారు. ఇది 9.4 గ్రామ్లో ఉందండి, చాలా బాగుంది. 9.4 గ్రామ్స్. నేను ఇది చూసి ఎక్కువ ఉంది అనుకున్నా, because ఇది లింక్స్ కూడా మనకి గోల్డ్ ఇచ్చేసారు, మొత్తం గోల్డే ఉంది. బట్ లైట్ వెయిట్, చాలా చాలా బాగుంది. సో మీరు చూసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఒక చిట్టి మ్యాంగో నెక్లెస్ అనమాట. మ్యాంగోస్ ఉన్నాయి, చిన్నవి అనమాట. రూబీస్ వచ్చినాయి. కింద మనకి ఇట్లా అమ్మవారి పెండెంట్ వచ్చేసింది. యూనిక్ వన్, 8.9 గ్రామ్స్ మాత్రమే. కిడ్స్ వేసుకోవచ్చు, పెద్దవాళ్ళైతే చిన్న చిన్న అకేషన్స్కి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది తుర్మోలియం కార్వుడ్ స్టోన్ ఉంటుంది కదా, అదనమాట. దాంట్లో ఏంటంటే మళ్ళీ మిడిల్లో ఇట్లా గోల్డ్ డీటెయిలింగ్ ఇచ్చేసారు, సైడ్కి ఏమో ఇట్లా ఫ్లవర్ డీటెయిలింగ్ అనమాట. ఒకవేళ మీకు కింద హ్యాంగింగ్ కావాలి అంటే మీరు అట్లా కస్టమైజ్ చేయించుకోవచ్చు, కొంచెం హెవీగా కనిపిస్తుంది. ఇదైతే యాజ్ it ఈస్గా నెక్లెస్ అయితే రెడీ ఉందండి. 9.7 గ్రామ్స్ మాత్రమే. అసలు ఎంత బాగుందో, తులం లోపల ఒక మంచి నెక్లెస్. నెక్స్ట్ వచ్చేసి జాలీ నెక్లెస్లు అండి. అసలు ఎంత బాగున్నాయో, ఎప్పుడూ ఉండేదే ఫేమస్ అనమాట ట్రెండ్. మిడిలో వచ్చేసి పెద్ద పెండెంట్ వచ్చేసింది, సైడ్కి మొత్తం ఇట్లా మోటివ్స్ అనమాట. ఇది కొంచెం ఎక్కువ ఉంది, బ్రాడ్గా వచ్చేసింది ఈ జాలీ నెక్లెస్ అనేది. 18.5 గ్రామ్స్ అండి ఇది, 916 హాల్మార్క్లో. దాంట్లోనే కొంచెం చిన్నది అండ్ దీంట్లో ఏంటంటే పర్ల్ డ్రాప్స్ని ఎక్కువ ఇచ్చేసారు. చిన్న పెండెంట్ వచ్చేసింది. ఇది 2 లేయర్స్ లాగా వచ్చేసింది అనమాట. 10 గ్రామ్స్లో ఉంది. సో దీనిలో కలర్ కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇదేంటంటే లైట్ కలర్ పేస్టల్ బీట్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చేసాను అనమాట. మిడిల్లో వచ్చేసి ఒక టాన్జనైడ్ స్టోను, దాని చుట్టూ సీజెట్స్. ఇది కూడా 10.8 గ్రామ్స్లో ఉంది, 916 హాల్మార్క్లో. అండ్ జాలీ మాలాస్, జాలీ నెక్లెస్లో కూడా కలెక్షన్ అయితే మనకు బెంగళూరు ఎక్స్పోకి అయితే వస్తుందండి. సో చూసి పర్చేస్ చేసుకోండి. ఇది మిడిల్లో వచ్చేసి లైట్ కలర్, మనకి ఆక్వా బ్లూ ఉంటుంది కదా, సో అట్లా వచ్చేసింది అనమాట. దీనిలో ఏంటంటే పర్ల్ డ్రాప్ ఇచ్చి దానికి మళ్ళీ కింద పర్ల్స్ని హైలైట్ చేశారు. చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్ ఉంది. ఇట్లా మీరు చోకర్లా కూడా పెట్టుకోవచ్చు దీన్ని. ఇదైతే 8.5 గ్రామ్స్లో వచ్చేస్తుందండి, 916 hallmark, no making, lowest VA. Next one చూద్దాం. ఇవన్నీ ఏంటంటే సీజెడ్ బీట్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అనమాట. ఇది లైట్ పీచ్ కలర్లో వచ్చేసింది, మిడిల్లో పెండెంట్ ఉంది కార్వుడ్ స్టోన్తో పాటు. చాలా చాలా బాగుంది. చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవచ్చు. అండ్ ఈ బీట్స్ అన్నీ ఏవైతే మీరు విజయ్లో పర్చేస్ చేస్తారో అవన్నీ కూడా 100% ఎక్స్చేంజ్ వాల్యూలో అయితే ఉన్నాయన్నమాట. ఇది 2 గ్రామ్స్లో వచ్చేస్తుంది గోల్డ్ వెయిట్తో. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మనకి కలర్ అనమాట. ఇది ఎమరాల్డ్ కలర్లో వచ్చేసింది, లైక్ గ్రీన్స్ అట్లా. ఇది కూడా 2 గ్రామ్స్లో ఉందండి. సో రెండు కలర్ చేంజ్. మీకు ఇంకేదన్నా టాన్జనైట్స్లో కావాలి, వేరే ఏదైనా కలర్ బిట్స్లో కావాలంటే కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇంతకుముందు చూసాం కదా, దాంట్లోనే ఇది మనకి టాన్జనైట్స్లో మిడిల్లో వచ్చేసి కొంచెం సఫైర్ కలర్లో వచ్చేసింది కార్బన్ స్టోన్ అయితే. ఇది కూడా అంతే అండి, 1.5 గ్రామ్స్లో వచ్చేసింది. బ్యూటిఫుల్ పీస్, యూనిక్గా ఉంది. నెక్స్ట్ ఇది కూడా సీజెట్స్లోనే మంచి పీస్ అనమాట. లైట్ కలర్ పేస్టల్స్ వచ్చేసినాయి, సైడ్కి ఇట్లా మోటిఫ్ వచ్చేసి పర్ల్ డ్రాప్ అండ్ కింద కూడా ఒక పర్ల్ డ్రాప్తో ఒక చిన్న పెండెంట్ అయితే వచ్చేసింది. 2.3 గ్రామ్స్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి కోరల్ కాంబినేషన్ అండి, నెక్లెస్ లాగా వచ్చేసింది అనమాట. కింద ఇట్లా డ్రాప్స్ వచ్చేసినాయి, మిడిల్లో వచ్చేసి అమ్మవారి పెండెంట్. నెక్లెస్ అయితే చాలా చాలా బాగుంది. 20.1 గ్రామ్ మాత్రమే, యూనిక్ వన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కంటే కూడా అవైలబుల్ ఉందండి. ఎగ్జిబిషన్ ఈ కంటెస్ కూడా వస్తున్నాయి. మిడిల్లో వచ్చేసి ఇది మనకి అమ్మవారి పెండెంట్ వచ్చేసింది, చుట్టూ సీజెట్స్. అండ్ ఇదైతే 13 గ్రామ్స్లో ఉంది. ఎస్, ఎగ్జాక్ట్గా 13 గ్రామ్స్.
చాలా బాగుంది కదా కంటి. లైట్ వెయిట్లో అయితే చాలా చాలా ఉన్నాయి. నేను కొన్ని కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. మీరు ఎక్కువ కలెక్షన్ చూడాలంటే బెంగళూరు వాళ్ళు ఎక్స్పోని విజిట్ అవ్వండి, హైదరాబాద్ వాళ్ళు మన పీజేఈ స్టోర్ని విజిట్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి మొత్తం పర్లే, కాకపోతే గోల్డ్ కలర్లో ఉన్న పర్ల్ అనమాట. సైడ్ మోటివ్స్ ఇచ్చేసారు, కింద మగ్రీ స్టైల్ వచ్చిన పెండెంట్, మొత్తం గోల్డ్తోనే స్టింగ్ చేశారండి. ఇది మనకి 19.4 గ్రామ్స్లో ఉంది. యూనిక్ వన్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి మ్యాంగో మాల. యాక్చువల్గా చిట్టి చిట్టి మ్యాంగోస్ అనమాట, రూబీతో వచ్చేసింది. ఫ్లెక్సిబుల్ ఉంటుంది. సో ఇది మీరు వడ్డానంలా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, కింద హారంలా కూడా వేసుకోవచ్చు. Very light weight. ఇదైతే మనకి 18.7 గ్రామ్స్లో ఉందండి, 916 హాల్ మార్క్లో. నెక్స్ట్ వన్ అండి, వెరీ యూనిక్, మోస్ట్ యూనిక్ అనమాట. ఒక బిగ్ సెలబ్రిటీ వేసుకున్న తర్వాత ఇలాంటి పెండెంట్ అయితే చాలా వైరల్ అయ్యింది. అది మనకి కుందన్ కాంబినేషన్లో, బట్ ఇక్కడ ఏంటంటే రూబీస్లో ఇచ్చేసారనమాట. లైట్ వెయిట్లో చాలా బాగుంది, గరుడ డీటెయిలింగ్ అనమాట. వెయిట్ వచ్చేసరికి 16.4 గ్రామ్స్లో ఉందండి. ఎవ్రీథింగ్ మనకి ఇది తీగ కూడా 22 క్యారెట్ తీగతో స్ట్రింగ్ చేశారు. మిడిల్లో నక్షి బాల్స్ వచ్చినాయి. పెండెంట్ కూడా మొత్తం మనకి 22 క్యారెట్ గోల్డ్తో ఉందన్నమాట. అండ్ ఇంకొకటి ఒక చిన్న నెక్లెస్ అనమాట, క్యూట్ వన్, రూబీస్తో వచ్చేసింది. మిడిల్లో ఇట్లా స్క్వేర్లో ఉందన్నమాట రూబీ, చుట్టూ మళ్ళీ రౌండ్ కట్ ఉన్న రూబీస్ ఉన్నాయి పర్ల్ డ్రాప్తో. వావ్, 5 గ్రామ్స్ మాత్రమే నెక్లెస్ అయితే. ఎంత బాగుంది కదా వినడానికి, చూస్తే కూడా బాగుంటుంది, వేసుకుంటే కూడా బాగుంటుంది. సో 5 గ్రామ్స్ ఇది నెక్లెస్ ఉంటుందంటే వెరీ స్ట్రాంగ్ అండి. నేను ఇక్కడే ప్రూవ్ చేస్తాను. ఇది చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో లింక్స్ అయితే. ఓకే, మీరు చూసి తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది మ్యాంగో నెక్లెస్ అండి. ఇంతకుముందు మ్యాంగో హారం చూసాం కదా, ఇది మ్యాంగో నెక్లెస్ అనమాట. సేమ్ మనకి ఇది కుందన్ కాన్సెప్ట్లో ఎట్లా వస్తుందో మ్యాంగో అట్లా వచ్చేసింది. కాకపోతే సీజెట్స్ రూబీ కాంబినేషన్, కింద ఒక పర్ల్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి 20 గ్రామ్స్లో ఉందండి, 916 హాల్ మార్క్లో. చాలా బాగుంటుంది లైట్ వెయిట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నాకు చాలా నచ్చింది, క్యూట్గా ఉందన్నమాట. మిడిల్లో మనకి ఎమరాల్డ్ కార్వుడ్ స్టోన్ ఇచ్చేసారు, చుట్టూ సీజెట్స్. అండ్ ఇది ఏంటంటే పీచ్ కలర్ బీడ్స్తో పాటు మనకి పర్ల్స్ వచ్చేసినాయి. ఇది మనకి very very light weight, 2.9 grams మాత్రమే. ఇలాంటి కలెక్షన్ చూడాలంటే పీజైని విజిట్ అవ్వండి, because ఇక్కడ కలెక్షన్ లైట్ వెయిట్లో ఉంది అండ్ నో మేకింగ్తో ఉంది, లోయెస్ట్ విఏతో ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఒక మంచి ఆఫర్ డీల్ని అయితే పట్టుకొచ్చారు. అదేంటంటే మీరు ఇక్కడ పర్ల్స్ తీసుకున్న, బీడ్స్తో తీసుకున్న హారాలు, లేదా బీడ్స్ కాంబినేషన్లో ఏది తీసుకున్నా సరే బీడ్స్కి 100% ఎక్స్చేంజ్ వాల్యూ అయితే ఇస్తున్నారనమాట. లేదా మంచి ఆఫర్ కదా, సో do visit అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, చాన్ నెక్లెస్ అనమాట. చాలా బాగుంది, మల్టీ కలర్ స్టోన్స్తో వచ్చేసింది. అండ్ ఇక్కడ వైట్ కలర్ స్టోన్స్తో కూడా ఉందండి. నేనైతే ఇప్పుడు అది వీడియోలో చూపించట్లేదు, అదైతే వెబ్సైట్లో కూడా ఉంది. మీరు ఇన్స్టాలో ఫాలో అవుతారు కాబట్టి ఇన్స్టాలో కూడా చూసి తీసుకోవచ్చు. ఇన్స్టాలో అయితే వీడియో కూడా ఉంది. ఇది 12.4 గ్రామ్స్లో ఉందండి నెక్లెస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్లో నెక్లెస్ అనమాట. ఇది ఏంటంటే నెక్లెస్ అని ప్రాపర్ నెక్లెస్ అని చెప్పాను, బట్ 3/4 లాగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మిడిల్లో ఇట్లా ఎమరాల్డ్ వచ్చేసింది.
పికాక్స్ ఉన్నాయి, కింద ఎమరాల్డ్ డ్రాప్స్. ఇది 7.3 గ్రామ్స్లో ఉందండి. అండ్ ఈ కలెక్షన్ అంతా మనకి బెంగళూరు ఎక్స్పోకి అయితే వస్తుందండి. డేట్స్ వచ్చేసి జనవరి 30, 31, ఫిబ్రవరి 1 అనమాట. Hotel Sheraton Grand, Rajaji Nagar. Exact location డిస్క్రిప్షన్లో పెడతాను. సో డేట్స్ అసలు మిస్ అవ్వకండి. అండ్ ఈ కలెక్షన్ కూడా మిస్ అవ్వకండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు హైదరాబాద్ వాళ్ళైతే మన స్టోర్ హైదరాబాద్లోనే ఉంది కదా, ప్యారడైజ్ సర్కిల్లో PJE Panna Jewellers exclusive store visit అయితే మీరు ఈ కలెక్షన్ అంతా చూస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. So guys, thank you so much for watching. This is Soumya Reddy signing off from PJE Panna Jewellers exclusive, Hyderabad.